Praise the Lord, praise the Lord, praise the Lord. దేవునికే మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. ప్రియులారా, మనసారా రెండు చేతులెత్తి, మనసారా రెండు చేతులెత్తి యేసయ్యకు స్తోత్రం చెబుదామండి. యేసయ్యను స్తుతిద్దాం, యేసయ్యను స్తుతిద్దాం, యేసయ్యను స్తుతిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభు మనల్ని ప్రేమించి నూతన దినాన్ని అనుగ్రహించాడు. అరుణోదయ ప్రార్థనలో ప్రియులారా, మనమందరము కూడా మరి మనసారా రెండు చేతులెత్తి యేసయ్యను, ఆ స్వామిని స్తుతిద్దామండి. స్తోత్రం. మన యేసు స్వామికి జై, బోలో యేసు మహారాజుకి జై, ఆనే వాళ్ళు ఖుదా మసీకి జై. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమించేదన్ అధికముగా, ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా, ఆరాధింతున్ ఆసక్తితో, నిన్ను పూర్ణ హృదయముతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ మనసుతో సేవించేదన్, పూర్ణ బలముతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ మనసుతో ప్రేమించేదన్. ఆరాధన, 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 ఆరాధన. అందరము ఆరాధన, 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 ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా, ఆరాధింతున్ ఆసక్తితో. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభు మనకిచ్చిన నూతన దినాన్ని బట్టి ఉదయకాల సమయంలో ఉదయకాల కృపతో ప్రభు మనల్ని నింపునట్లుగా నిండు హృదయముతో రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు పనులకు వెళ్తున్న వారిని బట్టి, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, వ్యాపారాలు చేస్తుంటున్న వారిని బట్టి, మరి ఈరోజు కూటాలు ఏర్పాటు చేసి జరుగుతున్నటువంటి ప్రతి క్రైస్తవ మరి ప్రార్థన కూడికలను బట్టి వీటన్నిటిని బట్టి నిండు హృదయముతో యేసయ్యకు స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను దేవుడు ఆశ్రయించునుగాక. అలాంటి వారిని బట్టి దేవుడు ఇలాంటి నూతన వసంతాలు అనేకము దయచేయనుగాక. ఈ సంవత్సరం అంతా మిమ్మల్ని కాచి కాపాడునుగాక. సంతానం లేని వారికి నా ప్రభు సంతానం దయచేయునుగాక. పెళ్లి కాకుండా ఉంటున్న వారి విషయంలో కూడా మంచి జీవిత భాగస్వాములను ఈ రోజే మరి చక్కటి సంబంధాలను నా ప్రభువే మరి తెచ్చి తీసుకుని వచ్చి మంచి ఆ జీవిత భాగస్వాములను దేవుడే మరి ఆ విషయంలో కార్యాలు జరిగించున్నట్లుగా, అలాగే మరి అనారోగ్యంగా ఉంటున్న వారి విషయంలో కూడా దేవుడు మరి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేసి మరి ఏ కుటుంబాలైతే నెమ్మది, శాంతి, సమాధానం లేకుండా ఉంటున్నాయో, అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడుతూ మరి కొట్టుమిట్టాడుతున్నారో వారి విషయంలో కూడా దేవుడు కృప చూపునట్లుగా నిండు హృదయంతో యేసయ్యకు స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. సమస్యల్లో మరి మనోవేదనలో కూడా కొందరు ఉంటారు. చెప్పుకోలేము, మింగలేము, కక్కలేము, ఇవన్నీ మనోవేదనలు అన్నమాట. మనలో మనము కుమిలిపోతూ ఉంటాం. మరి అలాంటి సమస్యలతో ఉన్నారా? మరి అలాంటి వారిని దేవుడు విడిపించునగాక. నా ప్రభు అలాంటి బంధకాల నుండి, మానసిక మనోవేదన నుండి నా ప్రభు విడిపించునగాక. అలాగే మరి మన దేశాన్ని బట్టి, నాయకులను బట్టి, పాలకులను బట్టి, ప్రభుత్వాలను బట్టి, మన దేశంలో జరుగుతున్న సేవను బట్టి, క్రైస్తవ సంస్థలను, అనాథాశ్రయాలను బట్టి, వృద్ధాశ్రయాలను బట్టి, స్కూల్స్, కాలేజెస్ని బట్టి, హాస్పిటల్స్ని బట్టి, అలాగే మరి సంఘాలను బట్టి, కాపరులను బట్టి, యోగ్యులైన కాపరులను బట్టి, అలాగే Yesayya Krupa Paricharyalu బట్టి, మమ్మల్ని బట్టి, సబ్స్క్రైబర్స్ని బట్టి, సహకరిస్తున్న వారిని, సంఘాన్ని బట్టి నిండు హృదయముతో మరి పరిచర్య కూడా మరి ఇతర ప్రాంతాల్లో పాకునట్లుగా, మరి ఇద్దరు సేవకులు లేపబడినట్లుగా నిండు హృదయంతో త్రియేక దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం అందరూ చెప్పాలండి. అరుణోదయ ప్రార్థనలో ఉదయమే 5ంటికే మరి జరుగుతున్న ఈ ప్రార్థనకు రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. ఈరోజంతా మీకు కృప కలుగునుగాక. స్తోత్రం, స్తోత్రం. ఈరోజంతా మీకు క్షేమం కలుగునుగాక. ఈరోజంతా మీకు శుభము కలుగునుగాక. ఆమేన్. సరే అండి, దేవునికి స్తోత్రం. సమస్త ఘనత మహిమ ప్రభావములు యేసయ్యకే కలుగునుగాక. మరి వాక్యం ఉంటున్న మిమ్మలను నా ప్రభు ఆశీర్వదించునుగాక. అందరి వందనాలమ్మా, అయ్యా వందనాలు. వాక్యంలోనికి వెళ్ళిపోదామండి. అరుణోదయ ప్రార్థనలో Daily Bread ప్రభు మనకిచ్చిన వాక్యము చూద్దాం. సామెతల గ్రంథము, సామెతల పుస్తకము దేవునికి మహిమ ఘనత ప్రభావములు. 17:9 చదువుదామండి. 17:9, 17:9. ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును. మరలా చదువుతానండి. ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచి పెట్టును. ప్రేమ కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? కలిగి ఉన్న ప్రేమను వృద్ధి చేసుకోవాలి. ఏం చేసుకోవాలండి? వృద్ధి అంటే అభివృద్ధి చెందాలి ఆ ప్రేమ అనేది. కొందరికి ముక్కు మీదే కోపం ఉంటుంది, కొందరు ఎప్పుడూ కోపంతోనే కనబడతారు. అది మంచిది కానే కాదు. దయగలిగి జాలి కలిగి ప్రేమతో ఉండాలి. ప్రేమను అభివృద్ధి చెందించుకోవాలన్నమాట. ప్రేమను అభివృద్ధి చెందించుకోవాలి, ప్రేమను వృద్ధి చేసుకోవాలి. అంతకంతకు అంతకంతకు అది మరి వృద్ధి చెందుతూ ఉండాలి. కొందరు నటిస్తారు, కొందరు నటిస్తారు. వివేచించండి ప్రియులారా, వివేచించండి. అందరూ ఉన్నారు అందులో కేటగిరీలో. విశ్వాసులు ఉన్నారు, సేవకులు కూడా ఉన్నారు. నటిస్తున్నారా అనేది మీరు వివేచించాలి, వివేచించాలి ప్రియులారా. నటన జీవితం మనకొద్దు, స్వచ్ఛమైన యథార్థమైన జీవితము కావాలి. మరి ప్రేమను వృద్ధి చేసుకునివాడు, ప్రేమను వృద్ధి చేసుకున్నవారు అనేక తప్పిదాలను కప్పి పెడతాడంట. మరి గొడవలకు కారణాలు, కుటుంబాలు గొడవలకు కారణాలు ఏంటి, దెబ్బలాట కారణాలు ఏంటి అని అంటే, ప్రేమ ఉంది కానీ అది అభివృద్ధి చెందట్లేదు, వృద్ధి చెందించుకోవట్లేదు. దాన్ని ప్రేమ కలిగి ఉన్నారు, ప్రేమ ఉంది, కానీ అది ప్రేమ అనేది ఎదగట్లేదు, ఎదగట్లేదు. ఎదగాలి. యేసయ్య ప్రేమ ఎలాంటిదంటే, ఆయన క్షమించడానికే వచ్చాడు కానీ శిక్షించటానికి రాలేదు. మనం ఏ పాటి వారమండి శిక్షించడానికి? శిక్షించొద్దు. మన కుటుంబాలు బాగుండాలంటే, మీ కుటుంబాలు బాగుండాలంటే అందరిలో ప్రేమ రోజు రోజుకి ఎదుగుతూ ఉండాలి, అభివృద్ధి చెందుతూ ఉండాలి ప్రేమ. అందుకే పౌలు అంటాడు మొదటి కొరింథీలోనే 13 అధ్యాయము 14 అధ్యాయంలో, 14 అధ్యాయం మొదటి వచనం అంటే, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ప్రయాసపడండి, కష్టపడండి, అభివృద్ధి చెందించుకోండి.
వృద్ధి చెందించుకోండి, ప్రేమలో ఎదగండి, ప్రేమలో ఎదగండి, అభివృద్ధి చెందండి. అంతకంతకు అంతకంతకు మీ ప్రేమ పెరుగుతూ ఉండాలి కానీ తగ్గద్దు. ప్రేమ ఉంది, అందరిలో ఉంది, ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమ అనేది మరి ఎదగట్లేదు. ఎదిగితే ఎలా ఉంటుందో నేను చెబుతాను. మనుషుల భాషలతో, దేవదూత భాషలతో అయినా నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగాడు కంచును గనగలాడు తాళమునయుందును. 13వ అధ్యాయం మొదటి నుంచి చదువుతున్నాను. ప్రవచించు కృపావరం కలిగి మర్మములన్నయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల సంపూర్ణ విశ్వాసము గలవాడనైనను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతా ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరం అప్పగించినను, ప్రేమ లేని వాడైతే నాకు ప్రయోజనమేమియో. ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న ప్రేమలో అభివృద్ధి చెందడం అంటే ఏంటో నేను చెబుతాను. ప్రేమ దీర్ఘకాలము సహించును. ఏంటంటే సహించుకుంటే సహించుద్ది, వెంటనే కోపం రాదు. ప్రేమ అంటే నీలో ప్రేమ అభివృద్ధి చెందుతూ ఉందంటే నీకు వెంటనే కోపం రాదు. మూర్ఖుడంట, మూర్ఖుడికి వెంటనే కోపం వచ్చుద్దంట. దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంభముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు. 5 వరకు చదువుతాను నేను. అది ఉప్పొంగదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారము మనసులో ఉంచుకొనదు. హల్లెలూయా. ఎందుకో మరి నా ప్రభు ఈ ప్రేమ గురించి, ప్రేమలో ప్రేమ ఉంది, మనలో ఉంది, నాలో ఉంది, నీలో ఉంది, వాక్యంలో ప్రతి ఒక్కరిలో ప్రేమ ఉంది. కానీ ఆ ప్రేమలో మనము అభివృద్ధి పొందట్లేదు. త్వరగా కోపం వస్తుంది, త్వరగా కోపం వస్తుంది, అసూయ ఉంటుంది, ఉప్పొంగుతున్నాం, అమర్యాదగా నడుస్తున్నాం, గొడవలకు ప్రేమలో అభివృద్ధి చెందేవారు గొడవలు పడతారండి? గొడవలు పడారు. క్రీస్తే ప్రేమ అయి ఉన్నాడు. కుటుంబాలు స్వర్గసీమలా ఉండాలంటే మనము ప్రేమలో ఎదుగుతూ ఉందుముగాక. ఆమేన్ చెప్పండి, ఆమేన్. పిల్లలు, మీరును మీ పిల్లలు, పెద్దవారు ఎవరైనా, మరి అత్తయ్య గారు మావయ్య గారు ఎవరైనా మీ ఇళ్ళల్లో ఉంటే, తల్లిదండ్రులు మీ అమ్మ నాన్నలు ఇళ్ళల్లో ఉంటే, పెద్దవారు ఉంటే, మీరందరూ, మీరు మీ పిల్లలందరూ కూడా ప్రేమలో రోజు రోజుకి అభివృద్ధి చెందుదురుగాక. గొడవలకు, కోట్లాటలకి, తావివ్వకండి. ప్రేమలో ఎదిగితే ఇవన్నీ ఉండవు. ప్రేమలో ఎదగండి, ప్రేమలో ఎదగండి. క్రీస్తే ప్రేమ అయి ఉన్నాడు. Praise the Lord, హల్లెలూయా. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ప్రేమలో మీరు ఎదుగుదురుగాక. ప్రేమలో మీరు అంతకంతకు అంతకంతకు మీరు పెరుగుతూ ఎదుగుతూ మీరు మరి మీ కుటుంబాలను స్వర్గసీమల మార్చుకుందురుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, అయ్యా ప్రభా, ప్రేమ ఉంది మాలో, అయితే ప్రేమ అభివృద్ధి చెందట్లేదయ్యా, సహాయం చేయండి, సహాయం చేయండి. సహించుకుంటుంది, ఓపిక కలిగి ఉంటుంది, దీర్ఘశాంతము, ఇవన్నీ ప్రేమ మాలో ఎప్పుడైతే ప్రేమ అభివృద్ధి చెందుతూ ఉంటుందో ఇవన్నీ మాలో కనబడతాయి నాన్న. త్వరగా కోపపడదు ప్రభా, వాటికి మేము చోటు ఇవ్వద్దు. మీ ప్రేమలో వృద్ధి చెందినట్లుగా సహాయం చేయండి అయ్యా, నీకు స్తోత్రం. సాక్షాత్తు మిమ్మలను ప్రభా యేసయ్యా, మిమ్మల్నే మేము ప్రభా మా ముందు నుంచుకొని, మా ఎదురు నుంచుకొని అయా మిమ్మల్ని పోలి మేము నడుచున్నట్లు కృప చూపమని ఈరోజంతా ఈ వాక్యం ప్రియులకు శుభము, కృప, క్షేమము కలుగునుగాక అని ఓ సేవకుడిగా ప్రకటిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండునుగాక. Amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord.